Welcome back to our channel. ఈరోజైతే తీపి ఉండ్రాలు చేసుకుందామండి. తీపి ఉండ్రాళ్ళకైతే కావాల్సినవి బెల్లం, కొబ్బరి తురుము, ఇలాచి పౌడర్, రైస్ పౌడర్ అండి, బియ్యం పిండి, నెయ్యి. హాయ్ అండి, welcome back to our channel. ఈరోజైతే తీపి ఉండ్రాలు చేసుకుందామండి. తీపి ఉండ్రాలకు కావాల్సినవి అయితే బెల్లం తురుము, కొబ్బరి తురుము, ఇలాచి పౌడర్, నెయ్యి, రైస్ పౌడర్ అండి, బియ్యం పిండి. గ్లాసుడు అయితే వాటర్ తీసుకున్నానండి. ఇక వాటర్ గరమైనాకనైతే ఈ బెల్లం, కొబ్బరి తురుము, ఇలాచి పౌడర్ అయితే ఇందులో వేయాలి. బెల్లం తురుము అయితే వేస్తున్నానండి. బెల్లం అయితే కరిగిందండి. ఇక బెల్లం కరిగినాకనైతే కొబ్బరి తురుము, ఇలాచి పౌడర్ వేసుకుందాము. ఇక వాటర్ అయితే ఇట్లా బెల్లం కరిగిపోయిందండి. వాటర్లో కొబ్బరి తురుము, ఇలాచి పౌడర్ వేసిన. ఇప్పుడు రైస్ పౌడర్ వేసి అయితే కలుపుకోవాలి. ఇక పిండి అయితే ఇట్లా బాగా కలుపుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసిన పిండి అయితే ఈ విధంగా విసుకాలండి. ఈ విధంగా విసుకైతే చిన్న ఉండ్రాల్లాగా చేసుకోవాలి. చేలకైతే ఇట్లా నెయ్యి పూసుకొని ఉండ్రాళ్ళు అయితే చేసుకోవాలండి. చిన్న చిన్న బాల్స్ లాగానైతే ఉండ్రాళ్ళని చేసుకోవాలండి. ఉండ్రాళ్ళని అయితే ఇట్లా చేయిలకు నెయ్యి పెట్టుకుంటే అయితే ఇట్లా చిన్నగా బాల్స్ లాగా చేసుకోవాలండి. వినాయకునికి అయితే ఈ ప్రసాదం చాలా ఇష్టము, తీపి ఉండ్రాళ్ళు. ఇక బెల్లము, పచ్చి కొబ్బరి తురుము, ఇక నెయ్యి అయితే ఇట్లా చేతులకు పెట్టి ఇట్లా చిన్న చిన్న బాల్స్ లాగా చేసిన. చాలా ఇష్టం వినాయకునికి ప్రసాదం అయితే. ఇక ఉండ్రాళ్ళు అయితే చేయడం అయిపోయిందండి. ఇక ఇట్లా గిన్నెలు అయితే వాటర్ పోసుకొని ఇక నేనైతే కొంచెం నెయ్యి పోసిందండి. ఇక వాటర్ పోసి ఇందులోనైతే పెట్టి గ్యాస్ పైన పెట్టాలి. ఇక స్టవ్ ఆన్ చేసి అయితే ఇక 15 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి ఆవిరికి. ఇక మూత పెట్టేస్తున్నా. తీపి ఉండ్రాళ్ళు అయితే రెడీ అయిపోయినాయండి. ఇవి వినాయకునికి అయితే చాలా ఇష్టమైన ప్రసాదం. ఇక కొబ్బరి పౌడర్ అయితే, ఇలాచి పౌడర్ అయితే ఎట్లా కనిపిస్తుందో చూడండి, చాలా బాగున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ అబ్బా.